హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కావాలని అనుకుంటూ ఉంటారు. ఆ మాత యొక్క అనుగ్రహం కోసం అనేక ప్రయత్నాలను చేస్తూనే ఉంటారు. అయితే ఎలా కొలిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం వరిస్తుందో ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. ఒకసారి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఇరువురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఉన్నట్టుండి మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటారు, ప్రజలలో ఎంతో భక్తి పెరిగింది. అందరూ నా కరుణ కోసం నారాయణ నారాయణ అని నామం జపిస్తూ ఉంటారు అని అన్నాడు. పతిదేవుని మాటలు విన్న లక్ష్మీదేవి వెంటనే, అది మీకోసం కాదు, నా కరుణ కటాక్షం కోసమే, మీ మీద భక్తి పెరిగింది అంటుంది. శ్రీహరి కూడా ఏమాత్రం తగ్గకుండా, అలా అయితే జనులంతా లక్ష్మీ లక్ష్మీ అని ఎందుకు జపించడం లేదు అంటాడు. అలా అయితే భక్తులకు ఓ పరీక్ష పెడదాం అంటుంది లక్ష్మీదేవి. సరే అని వెంటనే నారాయణుడు ఒక బ్రాహ్మణ రూపం ధరించి ఒక గ్రామానికి వెళ్ళి ఆ గ్రామాధికారి ఇంటి తలుపులు కొడతాడు. ఆ గ్రామాధికారి తలుపులు తెరిచి, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడుగుతాడు. నా పేరు లక్ష్మీపతి, నేను వైకుంఠం అనే ఊరివాడిని. నేను మీ నగరంలో హరికథ చెప్పాలని అనుకుంటున్నాను అంటాడు. దానికి గ్రామాధికారి, అలాగా, మా గ్రామ ప్రజల మహాభాగ్యం, హరికథ విని పుణ్యం సంపాదించుకుంటాం. మీరు ఇక్కడ ఉన్నంత వరకు మీరు నా ఇంట్లో ఉండండి అని అంటాడు. గ్రామంలోని కొందరు వ్యక్తులు సమావేశమై అన్ని సన్నాహాలు చేస్తారు. మొదటి రోజు పది మంది వస్తారు. రెండో రోజు, మూడో రోజు ఆ సంఖ్య పెరుగుతూ వస్తుంది. కూర్చోడానికి కూడా స్థలం లేనంత జనాలైతే వస్తారు. నిలబడి మరీ భక్తితో వింటూ ఉంటారు హరికథను. ప్రజలు అనన్య భక్తిని చూసి నారాయణుడు అమితంగా సంతోషపడిపోతాడు. ఇదంతా గమనించిన లక్ష్మీదేవి ఒక వృద్ధురాలిగా మారి ఆ గ్రామానికి వచ్చింది. అప్పుడే ఇంటికి తాళం వేసి హరికథ కాలక్షేపం కోసం వెళ్తున్న ఒక స్త్రీతో, దాహంగా ఉంది, నాకు కొంచెం నీళ్లు ఇవ్వవా బిడ్డా అని అడుగుతుంది. అమ్మా, సమయం సాయంత్రం ఐదు అయ్యింది, నేను హరికథ వినేందుకు వెళ్తున్నాను అంటుంది. నాకు కొన్ని మంచినీళ్ళు ఇవ్వు తల్లి, చాలా దాహంగా ఉంది.
నీకు అమితమైన పుణ్యం లభిస్తుంది అని వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీమాత దీనంగా అడగగానే కాదనలేక ఆ స్త్రీ తాళం తీసి ఇత్తడి చెంబులో నీళ్లు తెచ్చి ఇస్తుంది. లక్ష్మీమాత నీరు తాగి ఆ చెంబు తిరిగి ఆ స్త్రీ చేతికి ఇవ్వగానే ఆ చెంబు బంగారు చెంబుగా మారుతుంది. అది చూసి ఆ స్త్రీ ఆశ్చర్యపోయి రెండు చేతులు జోడించి, ఎంత మహిమగల తల్లివి నీవు, నీకు ఆకలి వేస్తుందేమో, ఉండు కంచంలో అన్నం పెడతాను అని అంటుంది. ఆ కంచం కూడా బంగారంగా మారుతుంది అన్న ఆశతో, లేదు బిడ్డ, నాకు ఆకలిగా లేదు, నీ శ్రీహరి కథకు సమయం అవుతుంది కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ స్త్రీ హరికథ కోసం వచ్చి ఆ సంగతి ఆమె చుట్టుపక్కల ఉన్న మొత్తం ఆడవారి అందరికీ కూడా చెప్పేస్తుంది. అది వింటూనే హరికథ వింటున్న స్త్రీలందరూ మధ్యలోనే లేచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుండి హరికథకు వచ్చేవారి సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. లక్ష్మీపతి భక్తుల సంఖ్య ఎందుకు తగ్గుతూ వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు ఎవరో ఒక మహిమగల తల్లి గ్రామానికి వచ్చింది. ఆమె ఎవరింటికైనా వెళ్ళి ఏ వస్తువుతో అయినా తాగినా తినినా ఆ వస్తువు బంగారంగా మారిపోతుంది. అందువల్ల భక్తుల సంఖ్య తగ్గింది అని అంటాడు. లక్ష్మీదేవి వచ్చిందని నారాయణుడికి అర్థమవుతుంది. ఇది వింటూనే ఆ గ్రామాధికారి కూడా అక్కడి నుండి మెల్లగా జారుకుని వృద్ధురాలి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను హరికథ నిర్వహిస్తూ ఉంటాను, అటువంటిది మీరు నా ఇంటికి ఎందుకు రాలేదు అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీమాత, నేను మీ ఇంటికి వచ్చాను, కానీ మీ ఇంట్లో హరికథ చెప్పేవారు ఉన్నారు, అందుకే రాలేదు. అతను వెళ్ళిపోగానే వస్తాను అని మాట ఇస్తుంది. తల్లి, ఇంతేనా? అయితే ఇప్పుడే వారిని నేను ధర్మశాలలో గదిని ఏర్పాటు చేస్తాను వారికి అని అక్కడి నుంచి తన ఇంటికి వస్తాడు. ఆ రోజున హరికథ అయిన తర్వాత లక్ష్మీపతి తన ఇంటికి వచ్చిన వెంటనే గ్రామాధికారి, మహారాజా, మీరు పెట్టే బేడ సర్దుకోండి, ఇప్పటి నుండి మీరు ధర్మశాలల్లో ఉండండి, అక్కడ మీరు ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయించాను. అప్పుడు లక్ష్మీపతి అంటాడు, హరికథ ఇంకా రెండు మూడు రోజులు మిగిలింది, ఇక్కడనే ఉంటాను అంటాడు. లేదు లేదు, మీరు త్వరగా వెళ్ళండి, మీ మాట నేను వినను, నేను మరొక అతిథికి వసతి కల్పించాలి అంటాడు. ఇంతలో లక్ష్మీమాత వచ్చి గ్రామాధికారిని, మీరు కొంచెం బయటకు వెళ్ళండి, నేను వారితో మాట్లాడతాను అంటుంది. ప్రభు, నువ్వు ఇప్పుడు ఒప్పుకుంటావా? నీ భక్తులు నీకోసం కాదు, నా కోసం మీ నామం జపిస్తూ ఉంటారు అని అంటుంది. నవ్వుతూ భగవంతుడు కూడా చిద్విలాసంతో, అవును, ఇదంతా నీ ప్రభావం. కానీ నీవు కూడా ఒక విషయాన్ని అంగీకరించాలి. నీవు నా కోసం వైకుంఠం విడిచి వచ్చావు. ఎక్కడ అయితే నా కథలు చెబుతారో, భజనలు చేస్తారో ఖచ్చితంగా అక్కడే నీవు లక్ష్మివి ఉంటావు అని చెబుతాడు. ఆ తర్వాత నారాయణుడు ఆ ప్రదేశాన్ని వీడ్కోలు పలికి వైకుంఠానికి బయలుదేరుతాడు. బ్రాహ్మణుడు వెళ్ళిపోయిన తరువాత మరుసటి రోజు ఉదయం గ్రామాధికారి ఇంటికి వద్దకు గ్రామస్తులంతా గుంపులుగా చేరుతారు. వారందరి సమక్షంలో లక్ష్మీదేవి ఇక నేను కూడా వెళ్తాను అంటుంది. అది విన్న గ్రామస్తులందరూ, అమ్మ, మీరు మా ప్రతి ఇంటికి రావాలని కోరుకుంటున్నాము. కానీ ఇది ఏమిటి, మీరు వెళ్ళిపోతాను అంటున్నారు, మేమేమైనా తప్పు చేశామా అని అడుగుతారు. నారాయణుడు ఎక్కడ ఉంటే అక్కడే నా నివాసం. మీరు నారాయణుణ్ణి పంపించేశారు, అందుకే నేను కూడా ఆయన దగ్గరకు వెళ్ళిపోతున్నాను అని వైకుంఠానికి చేరుకుంటుంది. కనుక ఎక్కడైతే నారాయణుడి యొక్క నామస్మరణను చేస్తూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.